రెగ్యులేషన్ రద్దు చేసి పూర్తి స్థాయి విచారణ జరిపించి అవినీతికి పాల్పడిన అధికారులను శిక్షించాలని గౌరవనీయులు శ్రీ ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ మంత్రులు సంజయ్ మేడం గారికి ఈరోజు ఇవ్వడం జరిగినది. గాబు శ్రీనివాసరెడ్డి అని డీడీ పనిచేస్తున్నటువంటి ఐటీడీఏ అధికారి సిఆర్టీల విషయానికి వచ్చేసరికి ఒక వ్యక్తి దగ్గర 3 లక్షలు తీసుకున్నట్టు అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించి మేడం గారికి ఇవ్వడం జరిగినది. పిఓ గారికి ఇదివరకు తెలియపరిచాము. 16/4/24 తేదీన పత్రికల్లో ప్రచురితమైంది. దానికి సంబంధించి ఆల్రెడీ డిప్యూటీ డైరెక్టర్ పనిచేస్తున్న శ్రీనివాసరెడ్డి, అలాగే గిరిజన సంక్షేమ శాఖ పనిచేస్తున్నటువంటి మల్లికార్జున రెడ్డి సచివాలయం సంబంధించి ఆయన కూడా ముడుపులు అందినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళపైన చర్య తీసుకొని సరైనటువంటి విచారణ జరిపి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అర్హత కలిగినటువంటి వాళ్ళకి సిఆర్టీ జాబులు ఇవ్వాలని మేము మేడం గారి తరపున మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. గిరిజన సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాము.